హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక అద్భుతమైన ఒక ఒక మ్యాటర్ అండి. ఇక్కడ ఏంటంటే, లక్షల శ్లోకాలు గల mahabharath సారాంశాన్ని పది వ్యాఖ్యల్లో చెప్పారు. చూడండి ఎంత గొప్పగా ఉంటుంది. మీ పిల్లలు అంతులేని వాంఛలు, గొంతెమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలోంచి దూరం అయిపోతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. దీనికి ఉదాహరణ మహాభారతంలో కౌరవులు. అలాగే నువ్వు ఎంత బలవంతుడైనా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగి ఉన్నప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. నువ్వు కూడా వినాశనం అవుతావు. దీనికి ఉదాహరణ karna. అలాగే మూడో పాయింట్ చూడండి. యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హుడికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనం జరుగుతుంది. దానికి ఉదాహరణ అశ్వత్థామ. అలాగే పాత్రత ఏమిటో తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకొని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడై బ్రతకవలసి వస్తుంది. దీనికి చక్కని ఉదాహరణ భీష్ముడు. అలాగే చూడండి ఎంత అద్భుతం. సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచే వారి సమస్తము దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే తనకే కాదు తన వారందరికీ వినాశనం జరుగుతుంది. దీనికి ఉదాహరణ duryodhana. అలాగే స్వార్థపరుడు, రాగద్వేషాలు గలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగిన వాడు అయినా సరే తన వారి పట్ల వల్లమాలిన అభిమానం గల వ్యక్తికి రాజ్యాధికారం ఇస్తే వినాశనమే జరుగుతుంది. దీనికి ఉదాహరణ ధృతరాష్ట్రుడు. అలాగే శక్తి యుక్తులకి, తెలివితేటలకి ధర్మం తోడైతే విజయం తప్పకుండా లభిస్తుంది. దీనికి చక్కని ఉదాహరణ arjun. అలాగే ఒక మంచి శత్రువు కంటే చెడ్డ మిత్రుడు ఎంతో వినాశకరం. దీనికి ఉదాహరణ మహాభారతంలో మామ శకుని. అలాగే నీవు నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు నీ వాళ్లకు హాని చేయదు. దీనికి ఉదాహరణ యుధిష్ఠిరుడు. అలాగే ఇక పదో పాయింట్ చూడండి. అందరి బంధువైనా అన్నీ తెలిసినా చివరికి ధర్మమే గెలుస్తుంది. కాబట్టి ధర్మాత్ములకి తోడు ఉండడమే భగవంతుడి కర్తవ్య ధర్మం కూడా. దీనికి ఉదాహరణగా మనం sri krishna భగవానుడిని చెప్పుకోవచ్చు.
సో ఎన్నో లక్షల శ్లోకాలు, ఎన్నో లక్షల పద్యాలు, ఎంతో ఉన్న మహాభారతాన్ని చూడండి, ఇక్కడ పది పాయింట్లతో చెప్పేశారు. ఎంత అద్భుతం కదా! ఇవన్నీ మానవ జీవితంలో జరిగే వ్యవహారాలే ఇవన్నీ. ఎస్, కోటి కథల, లక్షల వ్యథల, వేల ఉపకథల, వంద మంది శత్రువుల, ఐదుగురు మిత్రుల, అంటే వీరంతా సోదరులే. నాలుగు ధర్మాల సారాంశం మహాభారతం. అందుకే అంటాం భారతాన్ని చదవాలి, రామాయణ మహాభారతాలు చదవాలి. అవన్నీ మన జీవితానికి సంబంధించిన విషయాలే ఉంటాయి. ప్రతి సగటు మానవుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం జరుగుతోంది, అసలు ఏంటి లైఫ్ అన్నది రామాయణ మహాభారతాలు మనకు చెప్తాయి. నిజంగా అవి జరిగాయా, జరగలేదా, కల్పితాలా, అవన్నీ పక్కన పెడదాం. ఎందుకంటే రామాయణ మహాభారతాలు ఈ ఉదంతాలు జరిగిన దానికి చాలా దృష్టాంతాలు ఉన్నాయి, చాలా మనకి సాక్ష్యాలు ఉన్నాయి, చాలా ప్రదేశాలు కూడా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం. అయోధ్య కానీ, అలాగే జనక మహారాజు నగరం కానీ, నేపాల్, తర్వాత ద్వారక, సముద్రంలో మునిగి ఉన్న ద్వారక, ఇప్పటికీ మన మన పిఎం కూడా వెళ్ళొచ్చాడు. సో ఇవన్నీ కాదనలేని సత్యాలు. కొంతమంది వాదిస్తుండొచ్చు ఇవన్నీ కల్పితాలు అది అని, కానీ ఇప్పుడు కనిపిస్తున్న ఈ దృష్టాంతాలను ఏమంటాం? వాటికి సమాధానం ఏమైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. సో ఏదేమైనా రామాయణము మహాభారతం, చాలామంది అంటే రామాయణం రంకు, మహాభారతం బొంకు అని చాలామంది అంటుంటారు వెధవలు కొంతమంది. కాదండి, అవి జీవిత సత్యాలండి. దాంట్లో మానవుడి జీవితం ముడిపడి ఉంది. అలాగే భగవద్గీత, భగవద్గీతను కూడా చాలామంది విమర్శిస్తారు. ఏముంది దాంట్లో, ఏం చెప్తున్నాడు sri krishna భగవానుడు, ఇవంతా మీరు రాసుకున్నారు మీకోసం అని. కానివ్వండి, అయినా మనిషి బ్రతుకుంది కదా, అందులో మనిషి బ్రతుకు అనేది ఉంది. ఎస్, భగవద్గీతలో కానీ రామాయణ మహాభారతాల్లో. సో సో అలాగా కాదు, అవి ఎందుకు ఉన్నాయి చరిత్రలో, ఎందుకు రాశారు మన పెద్దవాళ్ళు, ఎందుకు దాన్ని చదవమని చెప్తున్నారు, అవి తెలుసుకోవాలి. సో చూశారుగా ఎంత అద్భుతం భారతంలోని పది పాయింట్లు. ఈ పది పాయింట్లు చాలండి మనిషి జీవితానికి. ఎవడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చాలా గొప్ప కదా. స్వార్థము, అధర్మము, ధర్మము, పిల్లల్ని ఎలా పెంచకూడదు, అనర్హుడికి రాజ్యాధికారం ఇస్తే ఏమవుతుంది, సో ధర్మంగా ఉంటే ఏమవుతుంది, ఎంత శక్తి ఉన్నా అధర్మానికి సపోర్ట్ చేస్తే karna లాంటి వాడు ఏమయ్యాడు, అలాగే ధర్మంగా ఉన్నందుకు arjun కి ఎలాంటి విజయం లభించింది, భగవానుడైన sri krishna డు ధర్మం వైపే మొగ్గు చూపి వాళ్ళకే సహాయం చేస్తాడు. అంటే భగవంతుడు కూడా ఎప్పుడు ధర్మం వైపు మాత్రమే ఉంటాడు అన్నది మహాభారత సారాంశం. చూడండి, దాన్ని మనం కొట్టిపడేస్తారు చాలామంది హేతువాదులు. ఏముంది, మనువాదాన్ని సృష్టించారు మీరు కావాలని, మీకోసం ఇది అగ్రవర్ణాలు అది ఇది అంటారు. అది కాదండి, అది కాదు. దాంట్లో మనము దేన్ని కాదన కాదనట్లేదు. నిజానికి బైబిల్ కానీ ఖురాన్ కానీ మనం ఏమైనా తిడుతున్నామా? హిందూ అనేవాడు తిడుతున్నాడా బైబిల్ని ఖురాన్ని? లేదు కదా. బైబిల్లో కానీ ఖురాన్లో కానీ మంచి విషయాలు చెప్పారండి, మంచి విషయాలు ఉన్నాయి. మంచిని తీసుకోవాలి కదా మనం. ఏదైనా ఎక్కడ రాసినా ఏ మహానుభావులు ఎంతోమంది ఎన్నో గొప్ప గొప్ప బుక్స్ రాశారు. వివేకానందుడు కానీ, ఇంకా మహాత్మా గాంధీ సూక్తులు కానీ, చాలా చాలామంది కవులు అందరూ. సో అట్లా కొట్టి పడేయకూడదు కదా. ఎందుకు పుట్టింది మహాభారతం కానీ రామాయణం కానీ? జరిగిందా జరగలేదా అన్నదాన్ని పక్కన పెట్టండి. అందులో ఉన్న నీతి ఏంటి, అందులో ఉన్న సారం ఏంటి, మనకు ఎలా ఉపయోగపడుతుంది అన్నది కదా చూడాలి. ఏదో నోటికొచ్చినట్లు వాగేసేయడం ఎంతసేపు? మిగతా ధర్మాలని మనం ఎందుకు మనం కించపరుస్తున్నామా? లేదు కదా. సో ఇందులో కొంత ఐక్యత లేకపోవడం కూడా ఇది మైనస్ పాయింట్గా ఉంటుంది. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీకు వీలైతే రామాయణ మహాభారతాలు భాగవతాలు చదవండి, అందులో మంచిని తీసుకోండి, మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. So thank you so much మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. Thank you.